Hi team, ఇప్పుడు మనము టీం నుంచి మనకి ఏదైతే ఇన్కమ్ వస్తుందో ఆ టీమ్ ఆ టీమ్ ఇన్కమ్ని మన మనం ఎలా withdrawal చేయాలి అనేది ఒకసారి చూద్దాము. జనరల్గా ఇప్పుడు మీరు ఐడి ఓపెన్ చేయండి. ఫస్ట్ మీరు టోకెన్ పాకెట్ అయితే టోకెన్ పాకెట్, తర్వాత మీరు సేఫ్ పాల్ వాడితే సేఫ్ పాల్. మీ ఐడి ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇన్కమ్ అనేది మనకు ఇన్వైట్లో చూపిస్తుందండి. సో మనకి ఇన్కమ్ వచ్చేసి ఇన్వైట్ అనే ఆప్షన్కి వెళ్ళండి. ఇన్వైట్ ఆప్షన్లో మీకు ఓపెన్ అవుతుంది. ఇన్వైట్ టచ్ చేసిన తర్వాత సైన్ బై వ్యాలెట్, మీరు సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అవ్వండి. ఇప్పుడు ఈ సైన్ ఇన్ అవుతే దీంట్లో మనకు ఇన్కమ్ చూడండి. ఈ ఐడిలో వచ్చేసి ఇక్కడ Spider web reward అని ఉంది. Spider web reward వచ్చేసి five point five zero four nine అంటే టోకెన్, ఇంత టోకెన్ ఈ రివార్డ్ అయ్యి ఉందన్నమాట దీంట్లో. సో దీన్ని మనము withdrawal పెట్టుకోవాలి. సో withdrawal పెట్టుకోవాలంటే పైన దానికి మీకు సేమ్ ఆప్షన్లో WEBKEY డవ్ ఎనర్జీ జీరో జీరో ఉంది. అంటే ఇప్పుడు మనం ఇది withdrawal పెట్టాలి అని అంటే ఏంటంటే ఫస్ట్ ఇక్కడ మనం ఎనర్జీ ఇవ్వాలి. ఎనర్జీ ఇస్తే అప్పుడు five point five zero four nine token మనం withdrawal పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ప్రాసెస్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనము లాంగ్ టర్మ్ స్టేక్కి వెళ్దాం ఒకసారి. లాంగ్ టర్మ్ స్టేక్కి వెళ్తే మీరు ఇక్కడ చూపిస్తుంది మనకు ఒక టోకెన్ మనం బర్న్ చేస్తే three point three one thirty three hundred and thirty one point one two percent మనకు రిలీజ్ అవుతుంది. అంటే ఒక టోకెన్ మనము బర్న్ చేస్తే మనకు three point three one token మనకు రిలీజ్ అవుతుంది. సో ఈ లెక్కన మనం ఫైవ్ పాయింట్ చేంజ్ ఏదైతే టోకెన్ ఉందో అంతది రిలీజ్ చేయాలి అని అంటే మనము క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దీనికి మనం క్యాలిక్యులేటర్లో కూడా వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం క్యాలిక్యులేటర్లో తీసుకోండి, ఫైవ్ పాయింట్ ఫైవ్ వన్ ఉందనుకోండి, divided by three point three hundred and thirty one percent. Okay, మీరు దీన్ని ఇంటూ వన్ హండ్రెడ్ టచ్ చేస్తే మీకు one point six six around ఒక వన్ పాయింట్ సెవెన్ టోకెన్ని మనం బంద్ చేయాల్సి ఉంటుంది. So one point seven token బంద్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం అది ఎలా. ఐడి ఓపెన్ చేస్తున్నాను మళ్ళీ నేను. సో ఇప్పుడు one point seven one point seven token బంద్ చేయాలని అంటే ఇప్పుడు మనం నేను ఫస్ట్ స్టేక్లోకి వెళ్తున్నాను. ఎందుకంటే ఆ one point one seven one point seven token నేను ఫస్ట్ అన్స్టేక్ చేసుకోవాలి. అది ఆల్రెడీ స్టేక్లో ఉంది కాబట్టి అన్స్టేక్కి వెళ్తాను. So one point seven token నేను అన్స్టేక్ పెట్టుకొని జస్ట్ దీన్ని మనం అన్స్టేక్ చేస్తున్నాం.
Yes, one point seven token already unstake అయిందండి. ఈ అన్స్టేక్ అయిన టోకెన్ని మనం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలి? లాంగ్ టర్మ్ స్టేక్లో బర్న్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎనర్జీ కోసం మనం లాంగ్ టర్మ్ స్టేక్లో బర్న్ చేయాలి. సో మీకు ఆటోమేటిక్గా ఇక్కడ మ్యాక్సిమం కొట్టగానే మీకు ఎంతైతే టోకెన్ ఉందో ఇక్కడ షో చేసేస్తుంది. సో మీరు బర్న్ ఆప్షన్కి వెళ్ళండి, కన్ఫర్మ్ చేయండి. ఎస్, ఇప్పుడు మనం one point seven token burn చేయగానే పైన మీకు my D energy quota అనే వచ్చేసి మీకు వచ్చింది. Five point six three token మనము withdrawal చేసుకోవచ్చు ఇప్పుడు మనం పెట్టినటువంటి దీన్ని ఎనర్జీని బేస్ చే అంటే ఎనర్జీతోని. ఇప్పుడు నేను ఇన్వైట్లోకి వెళ్తాను, ఇన్వైట్ ఓపెన్ చేస్తున్నా. సో ఇప్పుడు ఇన్వైట్లో మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో నాకు రివార్డ్ వచ్చింది. సో పైన ఇప్పుడు మీరు చూడండి, ఆల్రెడీ ఎనర్జీ ఎక్స్ట్రా ఎనర్జీ ఉంది. సో మనకు వన్ పాయింట్ సిక్స్ సిక్స్ అయితే సరిపోయేది, కొంచెం ఎక్స్ట్రా చేసినాం కాబట్టి ఎక్కడ ఎక్స్ట్రా ఎనర్జీ కనబడుతుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు దీన్ని మనము క్లైమ్ చేయగానే ఆటోమేటిక్గా ఇది క్లైమ్ అయిపోతుంది. ఎనర్జీలో నుంచి మీకు మనం ఏదైతే అమౌంట్ పెడుతున్నామో అంత అమౌంట్ కట్ అయిపోతుంది. సో ఇక్కడ టోటల్ జీరో అయిపోయింది. ఇంకా బ్యాలెన్స్ ఏదైతే ఉందో zero point one two four one token వచ్చేసి మనకు ఇంకా ఎనర్జీ ఎక్స్ట్రా ఎనర్జీ అట్లా మిగిలింది. సో ఇప్పుడు దీన్ని మనం ఎక్కడ చెక్ చేయొచ్చు, ఇది ఎక్కడికి వెళ్తుంది అంటే టర్బైన్కి వెళ్ళిపోయింది. సో మనం ఇక్కడ ఏదైతే టర్బైన్లో పెట్టిన ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో ఏదైతే ఉందో అది టర్బైన్కి వచ్చేసింది. అంటే ఇక్కడ మీకు సెవెన్ ఫోర్ కనబడుతుంది. అంటే ఇంతకుముందు నాకు కొంచెం బ్యాలెన్స్ అక్కడ ఉంది కాబట్టి అది కూడా యాడ్ అయ్యి total five point seven four చూపిస్తుంది. కానీ ఇప్పుడు మనం ఏదైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో ఉందో ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఇక్కడ టర్బైన్ వచ్చిన తర్వాత మరి టర్బైన్ నుంచి మళ్ళీ మనం దీన్ని ఎలా తీయాలి? సో టర్బైన్ నుంచి మనం తీయాలని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు five point seven four token ఉంది, five point seven four token తీ తీయాలి అని అంటే ఫస్ట్ మనం ఇక్కడ five point seven four token worth of U S D T పెట్టాలి. ఇక్కడ టోకెన్ పెట్టొద్దు, యూఎస్డిటీ పెట్టాలి. సో యూఎస్డిటీ పెట్టి మనం ఇది ఇమ్మీడియట్ క్యాష్ చేసేసుకోవచ్చు. సో ఇమ్మీడియట్ క్యాష్ చేసుకోవడం మీన్స్ ఏంటంటే మనకి ఇది ట్వెల్వ్ అవర్స్ తర్వాత మనకు ఓపెన్ అవుతుంది. బట్ మనం ఏదైతే ఇక్కడ యూఎస్డిటీ పెడుతున్నామో అది ఇమ్మీడియట్ మనకు బయటకు వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా దగ్గర యూఎస్డిటీ లేదు, ఏం చేయాలి? సో ఇప్పుడు నా దగ్గర ఏదైతే టోకెన్ ఉందో ఆ టోకెన్ నేను సెల్ చేస్తాను.
సెల్ చేసేసి యూఎస్డిటీ కింద కన్వర్ట్ చేసుకొని ఇక్కడ ఎనర్జీ లాగా పెట్టుకుంటాను. For example five point seven four token ఉంది కదా, దానికి కొంచెం అడిషనల్ పెట్టండి, ఎందుకంటే త్రీ పర్సెంట్ కటింగ్ ఉంది కాబట్టి. మళ్ళీ అన్స్టేక్కి వెళ్తాను, మళ్ళీ స్టేక్కి వెళ్తాను, అన్స్టేక్ చేస్తాను. ఫైవ్ పాయింట్ సెవెన్ ఫోర్ కదా, జస్ట్ ఒక five point seven six seven eight పెడుతున్నాను. For example five point seven seven పెట్టినాను అనుకోండి, sorry five point seven seven పెట్టేసి జస్ట్ నేను దీన్ని అన్ అన్స్టేక్ చేసేస్తున్నా. Five point seven seven token unstake అయిపోయింది. అయితే మనకు కావాల్సింది యూఎస్డిటీ కదా, అందుకని మనం ఏంటంటే యూఎస్డిటీ కింద దీన్ని కన్వర్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే టోటల్ ఇప్పుడు ఏదైతే నేను అన్స్టేక్ చేసిన టోకెన్ ఉందో దీన్ని సెల్ చేసేస్తున్నా. సెల్ చేయాలంటే ఏం చేయాలి, మనం WEBKEY టోకెన్ని పైకి తీసుకెళ్ళాలి, కింద ఆటోమేటిక్గా యూఎస్డిటీ అంటే రివర్స్, ఈ మధ్యలో బటన్ని టచ్ చేయగానే మనకు రివర్స్ అవుతుంది. మ్యాక్సిమం మనం ఏదైతే మ్యాక్సిమం పెట్టినామో దీన్ని నేను ఏం చేస్తున్నా, స్వాప్ చేసేస్తున్నా. కన్ఫర్మ్, ఎస్, ఆటోమేటిక్గా ఇది ఏమైపోయిందండి, యూఎస్డిటీ కింద కన్వర్ట్ అయిపోయింది. సో యూఎస్డిటీ కింద ఎప్పుడైతే కన్వర్ట్ అయిందో సేమ్ ఇప్పుడు మనము ఇది ఎక్కడ టర్బైన్లో ఉంది కాబట్టి మీకు టర్బైన్లో షో చేస్తుంది యూఎస్డిటీ. సో మీ వ్యాలెట్లో ఉన్న యూఎస్డిటీ మీకు టర్బైన్లో షో చేస్తుంది. బ్యాలెన్స్ చూడండి, ఇక్కడ balance thirty six point zero seven U S D T ఉంది. సో ఈ thirty six point zero seven యూఎస్డిటీతో మనం పైన five five point seven four three two token టోకెన్ని మనము withdrawal చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మ్యాక్సిమం పెట్టండి, maximum five point five four తీసుకుంటుంది. కన్ఫర్మ్ చేయండి, అయిపోయింది. సో ఇంకా కొంచెం బ్యాలెన్స్ కూడా ఉంది యూఎస్డిటీ నా దగ్గర zero point four zero. So మళ్ళీ ఒకసారి కూడా పెట్టవచ్చు, ఇంకా సిక్స్ హండ్రెడ్ కూడా బయటకు వస్తుంది. సరే, ఒకవేళ మళ్ళీ ఈ బ్యాలెన్స్ కూడా మనం తీసేద్దాం పూర్తిగా.
ఎస్, సో అది బ్యాలెన్స్ ఉంది, మళ్ళీ మనం నెక్స్ట్ టైం తీసుకోవచ్చు. ఇక్కడ మీకు ఆటోమేటిక్గా టైం పడుతుంది, eleven hours fifty nine minutes, eleven hours fifty nine minutes. By default ఇది లెవెన్ నుంచి టెన్ నైన్ ఎయిట్ అట్లా డౌ అట్లా టోటల్గా జీరో జీరో అయిపోద్ది. సో ఇక్కడ మీకు క్లైమ్ అనే ఒక ఆప్షన్ ఉంది, ఇంకొకటి క్లైమ్ అండ్ స్టేక్ అనే ఆప్షన్ ఉంది. రెండు ఆప్షన్స్. ఆఫ్టర్ ట్వెల్వ్ అవర్స్ అంటే సేమ్ ట్వెల్వ్ అవర్స్ దాటిన తర్వాత జీరో జీరో అవుతుంది, ఇవి రెండు హైలైట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్లైమ్ అండ్ స్టేక్ కొట్టిండ్రు అనుకోండి, ఆటోమేటిక్గా ఈ అమౌంట్ మీరు డైరెక్ట్ స్టేక్లోకి వెళ్ళి కూర్చుంటుంది. లేదు ఒకవేళ క్లైమ్ కొట్టినలా డైరెక్ట్ అది ఆటోమేటిక్గా మీకు టోకెన్ రూపంలో వ్యాలెట్లోకి వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు నేను ఏదైతే యూఎస్డిటీ పెట్టినో అది నాకు ఇప్పుడు ఇమ్మీడియట్ రిలీజ్ అయిపోయింది. సో ఇది మనము స్టేక్కి వెళ్తాం. ఒకసారి స్టేక్కి వెళ్ళి మీరు చూడండి, స్టేక్లోకి వెళ్తే ఇక్కడ మీరు చూడండి మనకు five point six zero three eight token already release అయిపోయింది. అంటే ఇంతకుముందు మనం ఏదైతే ఇక్కడ నుంచి అన్స్టేక్ చేసి పెట్టిన యూఎస్డిటీ కింద కన్వర్ట్ చేసి పెట్టినామో అది ఇమీడియట్ రిలీజ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను, దాన్ని మళ్ళీ నేను స్టేక్ మోడ్లో పెట్టేసుకుంటాను. మ్యాక్సిమం పెట్టేసి ఏదైతే నేను మనం ఇంతకుముందు తీసిన టెంపరీగా తీస్తాం అంతే, తీసిన టోకెన్ని మళ్ళీ మనము అగైన్ అన్స్టేక్ సారీ స్టేక్లోకి పెట్టేసుకుంటాం. ఇంతే అండి, సింపుల్ సింపుల్ ప్రాసెస్. మనము తర్వాత ట్వెల్వ్ అవర్స్ తర్వాత మనం అది ఓపెన్ చే అంటే తీసేసుకుంటామా, క్లైమ్ చేసుకుంటామా, లేదా మళ్ళీ అది నేను క్లైమ్ అండ్ స్టేక్ చేసుకుంటామా అనేది మన ఇష్టం. ఇప్పుడు జస్ట్ నేను టర్బైన్లోకి వెళ్తాను. టర్బైన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి, claim, claim and stake. Direct నేను క్లైమ్ కొట్టేస్తే అది డైరెక్ట్ మన వ్యాలెట్లోకి వచ్చేస్తుంది. లేదు నేను క్లైమ్ అండ్ స్టేక్ కొడితే ఆటోమేటిక్గా అది ఏమవుతుంది, ఇప్పుడు ఏదైతే నా ప్రిన్సిపల్ అమౌంట్ ఉందో ఆ టోటల్ ప్రిన్సిపల్ అమౌంట్లోకి వెళ్ళి కలుస్తుంది అనమాట. ఇది సింపుల్ ప్రాసెస్. సో ఇట్లా మీరు ట్రై చేయండి ఈజీగా. మీరు ఓన్గా ఒకసారి రెండుసార్లు మీరు ట్రై చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. Thank you అండి.